d7news ప్రేక్షకులకు నమస్కారం. SuperstarMahesh Babu ఎంత బిజీగా ఉన్నా కూడా ఫ్యామిలీతో ఏడాదికి 2-3 సార్లు వెకేషన్కి వెళ్ళడం కామన్. అయితే రాజమౌళితో MaheshBabu సినిమా చేయబోతున్నాడు అనగానే MaheshBabu ఇక 3 ఏళ్ల పాటు పూర్తిగా లాక్ చేయబడతాడా అని అందరూ అనుకున్నారు. SuperstarMahesh Babu passport seize చేసినట్లు దర్శక ధీరుడు SSRajamouli ఆ మధ్య ఒక వీడియో ద్వారా తెలియజేశారు. దాంతో పాప మహేష్కి కష్టాలు మొదలైనట్టే అని అందరూ అనుకున్నారు. కానీ MaheshBabu అందరి హీరోల మాదిరిగా రాజమౌళి బోన్లో చిక్కలేదు. గతంలో పిల్లలకు హాలిడేస్ ఇచ్చినప్పుడు ఫ్యామిలీతో కలిసి టూర్స్ వేసే అలవాటును MaheshBabu కొనసాగిస్తూనే ఉన్నాడు. ఒకవైపు షూటింగ్లో పాల్గొంటూనే మరోవైపు విదేశాలకి టూర్స్ వేస్తున్నాడు. కొద్ది రోజుల క్రితం ఫ్యామిలీతో ఇటలీ వెళ్లిన MaheshBabu త్వరలో మరోసారి ఫారెన్ టూర్ వేయబోతున్నట్టు తెలుస్తుంది. ప్రస్తుతం హైదరాబాద్లో SSMB 29 movie చిత్రీకరణ జరుపుకుంటుంది. ప్రియాంక చోప్రాతో MaheshBabu కాలు కదుపుతున్నట్టు తెలుస్తుండగా ఆ పాట చిత్రీకరణ పూర్తి అయిన వెంటనే సమ్మర్ హాలిడేస్ తీసుకుంటున్నారని టాక్. మహేష్ నమ్రత దంపతుల కుమార్తె సితారా ఘట్టమనేనికి వేసవి సెలవులు ఇచ్చేశారు. కుమారుడు గౌతమ్ ఇప్పుడు విదేశాలలో చదువుతున్నాడు. ఈ క్రమంలో మహేష్, నమ్రత, సితారా అతని దగ్గరికి వెళతారని సమాచారం. నెల రోజుల పాటు MaheshBabu ఇండియాలో ఉండరని, ఫ్యామిలీతో కలిసి విదేశాలలో విహరిస్తారని సమాచారం. రాజమౌళితో సినిమా చేస్తున్న సమయంలో మహేష్ బాబుకి నెల రోజుల గ్యాప్ దొరికిందంటే మామూలు విషయం కాదు. మహేష్ పాస్‌పోర్ట్ సీజ్ చేయడం అంత బిజీ కాదు అంటూ నెటిజన్స్ క్రేజీ కామెంట్స్ చేస్తున్నారు. MaheshBabu, ప్రియాంక చోప్రా ప్రధాన పాత్రలో రాజమౌళి దర్శకత్వం వహిస్తున్న ఈ సినిమాను దుర్గా ఆర్ట్స్ పతాకంపై KL Narayana produce చేస్తున్నారు.